అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 58వ భాగం. దీక్షిత్ మేఘనా దగ్గరికి ఏదో విషయం చెప్పడానికి హడావుడిగా వచ్చాడు. మేఘనా ముందు మొబైల్ పెట్టి, నేను చెప్పేది ముందు విను, ఆ తర్వాత వీడియో చూడు అంటూ చెప్పడం కొనసాగించాడు. ప్రతి సంవత్సరం ఇదే టైంలో మాకు ఫ్యామిలీ మీటింగ్ జరుగుతుంది. అంటే కుటుంబ సభ్యులమందరం కలుస్తాము. కొత్తైనా పాతైనా, మంచైనా చెడైనా ఆ సంవత్సరంలో జరిగిన మొత్తం మాట్లాడుకుంటారు. నేను వాళ్ళ రక్తం కాకపోయినప్పటికీ నన్ను ఖచ్చితంగా మా సంజయ్ మామ పిలుస్తూనే ఉంటాడు. నీకు తెలుసు కదా నేనెప్పుడు వీడియో గేమ్స్లోనే ఉంటానని బలవంతంగా వెళ్ళాను అంటూ అక్కడ జరిగింది మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ చెప్పాడు. 5 రోజుల క్రితం అరవింద్ ఫ్యామిలీ మీటింగ్ కోసం ఏర్పాటు చేసిన హాల్లో అరవింద్కి ఎదురుగా శేఖర్ కూర్చొనున్నాడు. అరవింద్, నువ్విప్పుడు మేఘనా గురించి చెప్తానంటున్నావు. ఆ అమ్మాయి సినిమాలో నటిస్తుంది. నువ్వు ఇంత పెద్ద కంపెనీకి CEO. ఎప్పుడూ చెప్పేదే చెప్తున్నాను. ఒక్కసారి మాలతీ గురించి ఆలోచించు. 2 సంవత్సరాల క్రితం సుహాని చూసుకోవడానికి ఒక అమ్మాయిని తీసుకొచ్చాము. సుహా అమ్మాయికి బాగా అలవాటు పడ్డాడు. ఈలోపు సుహాని కిడ్నాప్ చేసింది. ఎక్కడో మాలతీకి ఎదురుపడటం వల్ల సుహాని కాపాడింది. లేదంటే ఏమై ఉండేది? మొన్న జరిగింది అనుకోకుండా జరుగుంటుంది. శేఖర్ చెప్తూనే ఉన్నాడు. అరవింద్ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నాడు. సంజయ్ దీక్షిత్ కొంచెం దూరంలో ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని ఇదంతా విని నవ్వుకుంటున్నారు. శేఖర్ది చాలా పెద్ద కుటుంబం. 2 తమ్ముళ్ళు, 3 చెల్లెళ్ళు. చెల్లెళ్ళందరికీ పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. అప్పుడప్పుడు రామస్వామి కుటుంబం సహాయం వల్ల వాళ్ళు ఏ లోటు లేకుండా సంతోషంగానే ఉన్నారు. పెద్ద తమ్ముడి కుటుంబం వాళ్ళు ఉన్న ఊర్లోనే ఉంటుంది. అతని కూతురే దీప. మూడో అతను ఆ ఊరికి కొంచెం దూరంలో ఉంటాడు. అతని కొడుకే అజిలేష్. శేఖర్కి తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసే తెలివితేటలు చాలా ఉండటంతో అతని తండ్రి ఎక్కువగా ఇష్టపడేవాడు. వ్యాపార బాధ్యతలన్నీ ఎక్కువగా శేఖర్కే ఇచ్చేవాడు. మూడో అతను ఎంత ప్రయత్నించినా సరే తండ్రి నమ్మకం సంపాదించుకోలేకపోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత అతను ఏదైతే అనుకున్నాడో ఆ ఆలోచనలన్నీ ఆచరణలో పెట్టాడు. అప్పుడే రామస్వామి కార్పొరేషన్ గందరగోళంలో పడింది. ఎన్నో రోజులుగా సంపాదించిన పేరు, డబ్బు అన్నీ ఒక్కసారిగా పోయే సమయం దగ్గర పడింది. ఆ బాధతో శేఖర్ ఆరోగ్యం కూడా పాడైంది. అదే సమయానికి అరవింద్ స్టేట్స్ నుంచి తిరిగొచ్చాడు. ఆ తరానికి పెద్దవాడిగా వ్యాపార వ్యవహారాలన్నీ నెత్తినేసుకున్నాడు. తండ్రి తమ్ముళ్ళిద్దరికీ కొంత భాగం షేర్స్నిచ్చి వాళ్లతో కొత్త కంపెనీని పెట్టించాడు.
అవి స్థిరపడే వరకు వాటిని కూడా అరవిందే చూసుకునేవాడు. అలా తన జీవితంలో చాలా భాగం పెళ్లి చేసుకోకుండానే బరువు బాధ్యతలతో గడిచిపోయింది. కానీ మూడో అతనికి తన అన్న తనకన్నా పై స్థాయిలో ఉన్నాడని ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవాడు. అరవింద్ అంటే భయం వల్ల ఎప్పుడూ ఏమీ చేయలేకపోయాడు. అదే సమయానికి ఒకతను వైన్ తాగుతూ, బాగున్నారా అంకుల్, చాలా రోజులైంది చూసి అంటూ ఆ మూడో అతని దగ్గరకు వచ్చాడు. ఇది ఫ్యామిలీ మీటింగ్, ఇతనెవరు కొత్తగా కనిపిస్తున్నాడు? అతన్ని గమనించిన వాళ్ళు ఎవరా అన్నట్టు చూస్తున్నారు. నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు, ఆ వచ్చిన అతన్ని వెంటనే పంపించేయ్ అంటూ రెండో అతను వచ్చాడు. శేఖర్కి ఇదంతా అర్థం కాలేదు. అరవింద్ ఆ వచ్చిన అతన్ని అనుమానంగా చూస్తున్నాడు. అతను నెమ్మదిగా నడుచుకుంటూ శేఖర్ దగ్గరకు వచ్చి ఒక వైట్ క్లాత్ని తెరిచి చూపించాడు. దాని మీద నా ప్రియమైన భార్య చాందినీకి అంటూ కొన్ని అక్షరాలు రాసుండి దాని కింద శేఖర్ పేరు రాసుంది. దాన్ని చూసి శేఖర్ స్తంభంలా ఉండిపోయాడు. అరవింద్ మోహన్లో ఎప్పట్లానే బాధ సంతోషం ఏదీ లేదు. కొంచెం దూరంలో ఉన్న సంజయ్కి తన తండ్రి కంగారుని చూసి కోపం వచ్చింది. పిడికిలి బిగించాడు. సంజయ్కి కోపం రావటం చాలా అరుదు. అలాంటిది తండ్రిని ఇప్పుడు చూస్తుంటే బాధ, దాంతోపాటు పౌరుషం వస్తుంది. ఇప్పటికైనా నీ భార్యని గుర్తుపట్టావా? ఆమె కొడుకునే నేను. అతను మాట్లాడుతూ ఉంటే శేఖర్కి బీపీ పెరిగిపోయి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఆ వచ్చినతను నవ్వుకుంటూ అక్కడే సోఫాలో కూర్చుండిపోయాడు. ఇదంతా గమనిస్తున్న వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఆనందంగా మాట్లాడుకుంటూ వాళ్ళ లోకంలో వాళ్ళుండిపోయారు. మహతీకి అగ్నిపర్వతం బద్దలైనట్టుగా ఉంది. శేఖర్ మహితాన్ని చూస్తూ కింద పడిపోబోతుండగా అరవింద్ లేచి పట్టుకున్నాడు. వెంటనే శేఖర్ని హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేశారు. వెనకాలే మహతి వచ్చింది. అందరూ ఒకేసారి వెళ్ళిపోతే బంధువులందరిలోనే అనుమానం వస్తుందని సంజయ్ అక్కడే ఉండిపోయాడు. హాస్పిటల్లో VIP వార్డులోని శేఖర్ పడుకున్న మంచానికి ఎదురుగా నిర్లిప్తంగా మహతి కూర్చొనుంది. ఫ్యామిలీ మీటింగ్ నుండి అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉండగా సంజయ్ అక్కడి నుండి తిన్నగా హాస్పిటల్కి వచ్చేశాడు. సుహాని సర్వెంట్తో ఇంటికి పంపించేశారు. డాడ్, అతనెవరు? అతను చెప్తున్నది నిజమేనా? అతని తల్లి వేరు, కానీ తండ్రి నువ్వేనా? ఇప్పటికిప్పుడు తెలియాలి అన్నంత కోపంగా అడుగుతున్నాడు సంజయ్. సంజు, అవన్నీ ఇప్పుడు మాట్లాడుకునే సమయం కాదు, నువ్వు బయటికెళ్ళు కసురుకుంది మహతి. డాడ్, మా అమ్మని పెళ్లి సమయంలోనే మోసం చేశావా? నీ పెళ్లికి ముందే నీ చేతులతో నువ్వు రాసింది కదూ అది? తల్లి మాటలు వినకుండా సంజయ్ మాట్లాడుతూనే ఉన్నాడు. పక్కనే ఉన్న అరవింద్ సంజయ్ భుజాన్ని గట్టిగా పట్టుకొని వద్దు అన్నట్టు కళ్ళార్పాడు. వెంటనే చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చేశాడు. శేఖర్ మహతీని ఎప్పుడూ చాలా ప్రేమగానే చూసుకునేవాడు.
తన ఆలోచనలకి మాటకు కూడా ఎప్పుడూ విలువ ఇస్తూనే ఉండేవాడు. కించపరిచినట్టు మాట్లాడటం కానీ ఆమెని ద్వేషించటం కానీ ఎప్పుడూ జరగలేదు. మహతి కూడా తన ఇద్దరు పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచింది. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండేలా చూసుకుంది. ఒకరంటే ఒకరు ఎప్పుడూ తోడుగా ఉండాలని చెప్తూ ఉండేది. అలాంటి వాతావరణంలో పెరిగారు సంజయ్, అరవింద్. ఇప్పుడు ఈ అందమైన కుటుంబాన్ని ఒక్కసారిగా కూలదోస్తున్నట్టు అనిపించింది ఇవాళ జరిగిన సంఘటన. బయటకొచ్చిన సంజయ్, అన్నా, నీకు ఈ విషయం ముందే తెలుసా? నువ్వు నాన్ననేమీ అడగట్లేదు, నీలో కూడా ఏ మార్పు లేదు. అంటే నువ్వు కూడా ఇన్నాళ్ళు తెలియకుండా దాచావా అంటూ చిరుకోపంగా అరిచాడు. మనం ఆఫీస్కెళ్తూ మాట్లాడుకుందాంరా, అమ్మతో మాట్లాడే సమయాన్నివ్వు అంటూ సంజయ్తో కలిసి ఆఫీస్కి బయలుదేరాడు అరవింద్. ఈ విషయం నాకు ఇంతవరకు తెలీదు, కానీ నాకు చిన్న అనుమానం ఉండేది. నాన్నెప్పుడు చాందిని రియల్ ఎస్టేట్ బిజినెస్ ఓనర్తో జరిగిపోని తప్పు జరిగింది అని అంటుండేవాళ్ళు. జరిగిపోని తప్పు అంటే ఏముంటుంది, మిగతావన్నీ అంటే సారీ చెప్పొచ్చు. నేను మామూలుగా ఇన్వెస్టిగేషన్ చేశాను. ఈయన వల్ల ఆ కుటుంబంలో ఎవరూ చనిపోలేదు. ఇంకా తప్పంటే ఏముంటుంది? ఆఫీస్కి వెళ్ళే దారిలో సంజయ్తో అన్నాడు అరవింద్. హాస్పిటల్లోని శేఖర్ ఒక్క రాత్రిలోనే 10 సంవత్సరాల వయసు పెరిగిపోయిన వాడిలా ఉన్నాడు. మహతి కిటికీకి దగ్గరగా నిల్చుని ఏటో చూస్తూ ఉంది. ఆమె వెనక్గా వచ్చి తన వైపు తిప్పుకొని I'm sorry అంటూ ఏడుస్తున్న మహతి కళ్ళు తుడిచాడు. అసలు ఏం జరిగింది? ఎవరామె? మహతి అడిగింది. శేఖర్ కళ్ళు మూసుకొని గట్టిగా నిట్టూర్చాడు. ఏం జరిగినా ఇది నా తప్పు. నిన్ను పిల్లల్ని మోసం చేశాను. చాలాసార్లు సరిదిద్దుకుందామని ప్రయత్నించాను, కానీ అప్పటికే అంతా అయిపోయింది. అంతా ఇప్పుడు తలకిందులైంది. శేఖర్ తన వయసులో ఉన్నప్పుడు చేసిన తప్పుల్ని మళ్ళీ చెప్పటానికి ఇష్టపడట్లేదు. మహతీనే ఊహించింది, పెళ్ళయి అరవింద్ పుట్టేనాటికి శేఖర్కి కొడుకున్నాడు, మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇన్ని సంవత్సరాలైనా నాకెందుకు తెలియలేదు అని తనలో తనే ఆలోచించుకుంటూ బాధపడిపోయింది మహతి. అంటే అతనిప్పుడు మీకు వారసుడా? అరవింద్ కంటే పెద్దవాడు. ఆ విషయం ఇద్దరికీ తెలిస్తే ఎంత బాధపడతారు? మహతి అన్న మాటలకి శేఖర్ కంగారు పడిపోయాడు. ఎప్పుడూ మనకి ఇద్దరే కొడుకులు, అరవింద్, సంజు, అంతే. అతన్ని చూస్తుంటే డబ్బు కోసం వచ్చిన వాడిలా లేడు. ఈ కుటుంబ వారసత్వం కావాలి అనేలా ఉన్నాడు. ఇంటి పేరు అడుగుతాడు అంటూ శేఖర్ని చూసింది. అలాంటిదేమీ జరగదు అని శేఖర్ ధైర్యం చెప్పాడు.
ఆ ఫ్యామిలీ మీటింగ్లో చూసిన కొందరు కూడా అరవింద్కి భయపడి ఎవరూ బయటికి చెప్పేవాళ్ళు కాదు. ఆ వచ్చినతను కూడా చెప్పాలి అనుకుంటే ఎప్పుడో చెప్పుండేవాడు, అంటే ఎప్పటికీ చెప్పడు. ఇలా ఆలోచించగానే శేఖర్ మనసు కుదుటపడింది. ఇదంతా జరిగినప్పుడు దీక్షిత్కి ఎంతవరకు తెలుసో మేఘనాకి అంతా వివరించాడు. ఇదంతా నిజమా? ఇన్ని సంవత్సరాలు అరవింద్కి సంజయ్కి తెలీదు. తన తండ్రి చేసిన పని గురించి అరవింద్ ఎంత బాధపడుతున్నారో కదా. అరవింద్ బాధపడుతున్నాడో లేదో గాని ఇంతకా వచ్చిందెవరనుకుంటున్నావు? నీకు బాగా తెలిసిన వాళ్లే, నీ ప్రేమ కోసం వెంపర్లాడేవాళ్ళు. దీక్షిత్ అనగానే మేఘన ఆశ్చర్యంగా చూసింది. వరుణ్ ఇంకా వెంట పడుతూనే ఉన్నాడు. కానీ అతనికి పెళ్ళైపోయింది. ఇంకా ఎవరై ఉంటారు? ప్లీజ్ శాతానని మాత్రం చెప్పకు. ఆలోచిస్తూ ఒక్కో పదం ఒత్తి పలుకుతూ భయంగా అడిగింది మేఘన. ఇంకెవరున్నారు? అతనే. ఒకటే రక్తం, ఒకడే తండ్రి, తల్లులే వేరు. దీక్షిత్ వెటకారంగా అన్నాడు. మేఘన ఆశ్చర్యపోయింది. కడుపులో పేగులు లేకుండా ఖాళీ పొట్టలో ఏదో తిరుగుతున్నట్టు అనిపించింది. నువ్విలా విచిత్రంగా చూస్తావనే నమ్మకం కోసం వీడియో కూడా తీశాను. అది చాలా సాహసమని చెప్పాలి అంటూ ఆ వీడియోని చూపించాడు దీక్షిత్. మేఘన అదంతా చూసి స్థాణువులా నిశ్శబ్దంగా ఉండిపోయింది. దీక్షిత్ ఆ ఫోన్ తీసుకొని వీడియోని వెంటనే డిలీట్ చేశాడు. దీక్షిత్, ఈ విషయాలన్నీ నాకు తెలియచేసినందుకు చాలా thanks. నేను వెంటనే అరవింద్ని కలవాలి. తనైతే ఈ విషయం చెప్పడానికి చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు తన మనసులో ఏముందో అంటూ తన హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని వెంటనే బయలుదేరింది మేఘన. ఇది జరిగి 5 రోజులవుతుంది. మా మామ మీటింగ్ బిజీలో ఉన్నాడు అరుస్తూనే మేఘన వెనక పరిగెత్తాడు దీక్షిత్. ఏం పర్లేదు అంటూ వెంటనే కారులో బయలుదేరింది. మేఘన ఆఫీస్కి చేరుకునేసరికి సంజయ్ ఎవరినో కొట్టడానికి చాలా కోపంగా మీదకి వెళ్తున్నాడు. సంజయ్నెప్పుడూ అంత కోపంగా చూడలేదు. మేఘనాకి భయం వేసింది. కొంచెం దూరంలోనే ఉండి చిన్నగా నడుస్తూ ఆఫీస్లోకి వెళ్ళబోయింది. సంజయ్ మేఘనాని చూసి కంగారు పడిపోయాడు. వెంటనే వదినాని పరిగెత్తుకుంటూ దగ్గరికెళ్ళాడు. వదినా, అతను మా చిన్న బాబాయ్, ఎవరినో తీసుకొచ్చాడు. మీ కుటుంబంలో నువ్వు మూడోవాడివి, నీకు ఆస్తిలో వాటా వస్తుందా అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నువ్వు చెప్పు, నేను మూడోవాడినా? ఉన్నదే ఇద్దరం, నేను రెండో వాడినే కదా అంటూ బాధగా మేఘన చేపట్టుకుని ఊపేస్తూ అన్నాడు. మాటకి ముందు వెనక వదిన అంటుంటే మేఘనాకి భయంగా ఉంది. చుట్టూ చూస్తూ, అవును నువ్వు రెండో వాడివే, మీ అన్నకి నువ్వొక్కడివే. ఒకసారి లోపలికెళ్ళి మీ అన్నయ్యని కలిసేసి వస్తాను. వదినా, నాకు చాలా బాధగా ఉంది. ఇవాళ సాయంత్రం నాకు ఫిష్ ఫ్రై కావాలి, దాంతోపాటు నాటుకోడి పులుసు కూడా చెప్పి ఎవరికో ఫోన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు సంజయ్. మేఘనాకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. లోపలే సెక్రటరీని కలిసింది. వెంటనే, మేడం సార్ మీటింగ్లో ఉన్నారు, ఒక గంటలో వచ్చేస్తారు అంటూ మేఘనాని తీసుకెళ్ళి అరవింద్ ఆఫీస్ రూంలోని సోఫాలో కూర్చోపెట్టింది.
మేఘన ఎప్పట్లానే మాస్క్ వేసుకుని గ్లాసెస్ పెట్టుకుని ఉంది. ఎవరో తెలీదు. అయినా ఆమె మేడం అని పిలవటం విచిత్రంగా అనిపించింది. ఆ తర్వాత అర్థమైంది. సంజయ్ ఫోన్లో సెక్రటరీకి మా వదినొస్తుంది కూర్చోపెట్టమని చెప్పాడు. అందుకే ఇదంతా. మేడం, మీరేం తీసుకుంటారు? కాఫీనా, టీనా, జ్యూసా? లేడీ బాస్ ఎలా ఉంటుందో చూడాలని సెక్రటరీకి చాలా ఆతృతగా ఉంది. మేఘన జ్యూస్ అని చెప్పింది. వెంటనే వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చింది సెక్రటరీ. దాన్ని తాగటానికైనా రామస్వామి కోడలు మాస్క్ తీస్తుందని అక్కడే నిలబడి చూస్తుంది. కానీ మేఘన తన్ని వెళ్ళిపోమ్మని చెప్పింది. గంట తర్వాత అరవింద్ షేర్ హోల్డర్స్తో మాట్లాడుతూ తన ఆఫీస్ రూంలోకి వచ్చాడు. అరవింద్ వెనకాలే ఆరుగురు వరకు ఉన్నారు. ఆఫీస్ రూమ్ డోర్ తెరవగానే సోఫాలో ఉన్న వ్యక్తిని చూసి అరవింద్ వెంటనే గొంతు తగ్గించి మళ్ళీ తర్వాత మాట్లాడదామా అంటూ వాళ్ళని పంపించేశాడు. మీటింగ్లో ఎప్పుడూ కోపంగా ఉండే అరవింద్ ఒక ఆడపిల్లతో ఇంత సాఫ్ట్గా ఉంటాడని వాళ్ళు ఊహించలేదు. ఆ సోఫాలో ఉన్నామని చూడటానికి ప్రయత్నించారు. అరవింద్ చూడనివ్వకుండానే కోపంగా వెనక్కి తిరిగి చూశాడు. వాళ్ళు పక్కకి తప్పుకున్నారు. మేఘన చాలాసేపు అవటంతో తనతో పాటు స్క్రిప్ట్ తెచ్చుకుంది. అది చదువుకుంటూ అక్కడే నిద్రపోయింది. అరవింద్ చిన్నగా వచ్చి నుదురు మీద చెయ్యేసి నెమ్మదిగా మేఘనాని ఎత్తుకోబోయాడు. ఇద్దరు షేర్ హోల్డర్స్ అక్కడే ఉండి చిన్నగా తొంగి చూడబోయారు. అరవింద్ వాళ్ళని గమనించటం చూసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. మేఘనాకి వెంటనే మెలకువ వచ్చింది. లెగిసి కూర్చుని, అరవింద్, శాతాన్ మీ నాన్నకి కొడుకా? ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. ప్రపంచం చాలా చిన్నది అన్నట్టు అంతా తిరిగి ఇక్కడికి ఇలా అంతమైంది మేఘన అంటూ ఉంటే అరవింద్ తన ముందు మోకాళ్ళ మీద కూర్చుని తన చేతినందుకొని వేళ్ళని తన పెదవుల దగ్గర ఆనిచ్చి చిన్నగా ముద్దాడుతూ, ఇది అతనికి నాకు సంబంధించిన విషయం. కోపం ఏదన్నా ఉందంటే అది మా కుటుంబం మీద. దీనికి నీకు ఏ సంబంధం లేదు. నీ వల్లే నన్ను బాధ పెడుతున్నాడని అనుకోకింకా చెప్తూ మేఘనా ఊళ్ళో తలవాల్చాడు. ఆ తర్వాత మేఘన చాలా రోజుల వరకు ఆడిషన్స్కి వెళ్తూ సనా చెప్పినట్టు గోల్డెన్ అవార్డ్స్కి కూడా అప్లై చేసింది. మహిత ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడింది. సోని శాతాన్ ఆరోగ్యం బాలేనప్పుడే వెళ్ళిపోయింది. మహిత, నువ్వు బయటకొచ్చి చాలా రోజులవుతుంది, ఇవాళ మంచి రెస్టారెంట్కి వెళ్దాం పదా అంటూ మేఘన మహితాని బయటికి తీసుకొచ్చింది. మొదటిగా పార్క్ కానీ షాపింగ్ కానీ వెళ్ళారు. ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళారు. తిరిగి వస్తూ ఉండగా రెస్టారెంట్ ఎంట్రన్స్లోని అజిలేష్ ఎదురయ్యాడు. అజిలేష్తో పాటు పక్కనే మాలతి, మిగతా ఫ్రెండ్స్ ఉన్నారు. మహితాని చూడగానే అజిలేష్ గుండె కొట్టుకోవటం ఆగిపోయింది. చుట్టూ శబ్దాలేమీ వినిపించట్లేదు. మేఘన బిల్ పే చేస్తూ మహిత ఎందుకలా ఆగిపోయిందో అని చూసేసరికి ఎదురుగా అజిలేష్ ఉన్నాడు.
చాలా రోజులకి ఇప్పుడే బయటకొచ్చింది. మళ్ళీ కనిపించాడు. మేఘనా తిట్టుకుంటూ వేగంగా వచ్చి మహితా చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోబోయింది. వెనకాలే మాలతి మేఘనాని పిలిచింది. వెనక్కి తిరిగి చూడకుండానే ఒక నిమిషం నిలబడ్డారిద్దరు. ఈమె మీ కజిన్ కదూ, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది? కడుపులో బిడ్డను చూపించి అజిలేష్ని భయపెట్టింది కదూ? ఆమె అన్న మాటలకి షడప్ మాలతి అంటూ గట్టిగా అరిచాడు అజిలేష్. అలా అందరి ముందు అంటాడని మాలతి ఊహించలేదు. మేఘన మహితాని తీసుకుని వెంటనే కారు ఎక్కేసింది. ఇంటికి తిరిగి వెళ్తూ ఉండగా పొత్తి కడుపు పట్టుకొని చాలా నొప్పిగా ఉంది. పీరియడ్స్ వస్తాయనుకుంటా. అబార్షన్ అయిన తర్వాత ఇదే మొదటిసారి. ఆ మాటకి మేఘన కంగారు పడింది. బలానికి ఏమన్నా ఇస్తారేమో, ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా? అలా ఏమొద్దు, ఇంటికి వెళ్ళిపోదాం. కాసేపు పడుకున్నానంటే కడుపు నొప్పి అదే తగ్గిపోతుంది. మహిత చెప్పగానే వెంటనే ఇంటికి తీసుకెళ్ళిపోయింది మేఘన. రెస్టారెంట్లోని అజిలేష్, మాలతి వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చున్నారు. అజిలేష్ చాలా బాధగా ఉన్నాడు. మహిత ఎదురైన దగ్గర నుంచి చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోవట్లేదు. అజిలేష్ ఎప్పుడూ మాలతిని అంత గట్టిగా అరవలేదు. మాలతి మనసు కూడా బాధగానే ఉంది. ఆ బాధని కూడా చూడట్లేదు అజిలేష్. మహిత తన బిడ్డని మోసినప్పుడు కూడా అజిలేష్కి ఆమె మీద ప్రేమ లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కాదు. ఆమెని ప్రేమిస్తున్నాడు. మాలతి తనలో తనే అనుకుంటూ అజిలేష్ ఆలోచన మార్చాలని, నేనిచ్చిన ఫైల్ గురించి ఏం చేశావు, ఏమన్నా తెలిసిందా అంటూ అతని చేతిని పట్టుకుని అడిగింది. ఎందుకో అతనికి ఎవ్వరితో మాట్లాడాలనిపించలేదు. వెంటనే అక్కడి నుండి ఎవ్వరితో చెప్పకుండానే లెగిసి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళగానే మహిత నిద్రపోయింది. మేఘన బాల్కనీలో నుండి సోనీకి కాల్ చేసింది. అక్క, నేనే నీకు కాల్ చేద్దామనుకుంటున్నాను, ఇంతలో నువ్వే చేశావు. ఎలా ఉన్నావు సోనీ, ఏం జరిగింది? మేఘన అడిగింది. ఇక్కడంతా గందరగోళంగా ఉందక్కా. 3 రోజుల క్రితం శాతాన్ని పోలీసులు అరెస్టు చేశారు. 3 రోజులైందా? ఎందుకు అరెస్టు చేశారు? ఇంతవరకు నాకు తెలియనే లేదు. టైం లేక ఆన్లైన్ న్యూస్ కూడా చూడట్లేదు. మేఘన కంగారు పడుతూ అడిగింది. అది డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్నాడని తీసుకెళ్లారు. శాతాన్ డ్రగ్స్కి యాంటీగా ఉంటాడని మేఘనాకి తెలుసు. ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నారని తెలిస్తే వాళ్ళ ఆర్గనైజేషన్లో ఉండనివ్వడు. గన్స్ని వజ్రాలని స్మగ్లింగ్ చేస్తాడు కానీ డ్రగ్స్ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. నువ్వేం ఆలోచిస్తున్నావో నేను అర్థం చేసుకోగలనక్కా. నాకు చిన్న సహాయం చేసి పెడతావా? మేఘనాకి అరవింద్కి శాతాన్కి మధ్య సంబంధం తెలిసిన తర్వాత అసలు అతని గురించి ఆలోచించకూడదనుకుంది. కానీ ఇప్పుడు సహాయం అడిగేది సోని. తప్పక చేస్తానని ఒప్పుకోవలసి వచ్చింది. శాతాన్ ఎవ్వరినీ కలవనంటున్నాడు, ఎవరితోని మాట్లాడట్లేదు. నువ్వైతే ఒకసారి కలవటానికి ఒప్పుకుంటాడేమో. రిషిక్ని తీసుకుని వెళ్ళి నువ్వు కలిశాక రిషిక్ని కలిపిస్తావా? ఎప్పుడు ఏంటి అన్నది నేను చెప్తాను. సోనీ చెప్పగానే మేఘన తప్పక సరే అంది. ఇంతకీ దేనికోసం ఫోన్ చేశావక్కా?
మేఘన మహిత పరిస్థితి గురించి చెప్పింది. తనిప్పుడు చాలా మామూలవుతుంది. నేను కొన్ని మెడిసిన్స్ చెప్తాను, అవి రాసుకొని తీసుకో అక్క, వాటిని వాడితే సరిపోతుంది. సోనీ చెప్పగానే మేఘన ఫోన్ పెట్టేసింది. వెనక్కి తిరిగి చూసేసరికి మహిత గాఢ నిద్రలో ఉంది. సనా ఒకసారి ఆఫీస్కి రమ్మని మెసేజ్ చేసేసరికి నోట్ రాసి పెట్టి వెంటనే బయలుదేరింది మేఘన. మేఘన బయటికి వెళ్ళగానే చెట్టుచాటు నుండి అజిలేష్ బయటకొచ్చి మహితాని చూడటానికి ఆ బిల్డింగ్కి దగ్గరగా వెళ్ళాడు. లోపల నుండి ఎలాంటి శబ్దం వినిపించట్లేదు. మహిత ఎక్కడుందో తెలీదు. తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. లోపలికి వెళ్ళాలనిపిస్తుంది. కానీ తను చేయగలిగింది మహితాని బాధ పెట్టకుండా ఉండడం ఒక్కటే. తన్ని తాను ఎలా నిభాయించుకోవాలో అజిలేష్కి అర్థం కాలేదు. అదే సమయానికి భూమి మెడికల్ షాప్ నుండి ప్రెగ్నెన్సీ స్ట్రిప్ ఇంటికి తీసుకెళ్ళింది. వరుణ్ తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లలు పిల్లలు అని కలవరిస్తూనే ఉన్నారు. తనకి పెళ్ళయ్యి వరుణ్ ఇంటికి వచ్చి 2 నెలలవుతుంది. అతను కూడా ఎప్పుడూ మేఘనాని మోసం చేసిన బాధలోనే ఉంటున్నాడు. భూమితో కలివిడిగా ఉండట్లేదు. అలాగని భూమిని వదలలేకపోతున్నాడు. వెళ్ళి వెళ్ళటంతోనే బాత్రూంలోకెళ్ళి టెస్ట్ చేసుకుంది. మళ్ళీ నెగిటివే చూపించింది. ఇది రెండోసారి. తన్ని తాను తిట్టుకుంటూ దాన్ని విసురుగా పడేసి మంచం మీద వాలిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.